నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో చికెన్ పికిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు పక్కా కొలతలతో చూపిస్తా అండి. ఈ చికెన్ పికిల్ని పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈ చికెన్ పికిల్ని ఎంతో టేస్టీగా చేసుకొని తినేయొచ్చండి. నేను చూపించినట్టుగా ఈ చికెన్ పికిల్ని ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా కూడా ఈజీగా చేసుకునేటట్టు పక్కా కొలతలతో మీకు చూపిస్తా అండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక నేను చికెన్ పచ్చడి చేయడానికి బోన్లెస్ చికెన్ని కిలో వరకు తీసుకున్నానండి. మీరు బోన్స్తో కూడా తీసుకొని చేసుకోవచ్చు. ఇలా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి మొత్తం ముక్కలకు పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని దీన్ని ఒక మందంగా ఉన్న కడాయిలోకి వేసుకోవాలి. మీరు ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ లాంటివి తీసుకుంటే చికెన్ అనేది అంటుకోకుండా ఉంటుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ని కలుపుతూ ఉండాలి. చికెన్లో నుండి వాటర్ ఊరుతాయి కదా, ఆ వాటర్తోనే చికెన్ మొత్తం ఉడికిపోతుందండి. మనం దీంట్లో వాటర్ పోయని అవసరం లేదు. ఈ చికెన్లో నుండి వాటర్ వచ్చిన తర్వాత మొత్తం వాటర్ అన్నీ పోయే వరకు, అలాగే చికెన్ మొత్తం ఉడికే వరకు ఉడికించుకోవాలి. చికెన్ ఉడికిపోయింది చూడండి. అలాగే వాటర్ మొత్తం పోయాయి. లేకుంటే చట్నీ మళ్ళీ తొందరగా పాడవుతుందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ పై నుండి దించేయాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 7-8 వరకు లవంగాలు, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు వేసుకొని ఒకసారి వీటిని కొంచెం వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని ఒకసారి కలుపుకుంటూ మంటని లో ఫ్లేమ్లో పెట్టి వీటిని వేయించుకోవాలి. ధనియాలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఒకసారి మొత్తం వీటిని కూడా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత వీటిని తీసి ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకొని వీటిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని తీసి ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 1 కప్పు వరకు ఆయిల్ను వేసుకోవాలి. 200 ml నుంచి 250 ml వరకు ఆయిల్ను వేసుకోవాలండి.
ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ ముక్క కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అలాగే క్రిస్పీగా వేగే వరకు వేయించుకోవాలి. అలాగని మనం చికెన్ని డ్రైగా బాగా గట్టిగా అయ్యే వరకు వేయించకూడదని. మనం chicken pickle తినేటప్పుడు చాలా గట్టిగా ఉంటుంది ముక్క. ముక్కల్ని సరిగ్గా వేయించకపోతే తొందరగా చట్నీ పాడవుతుందండి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకున్నది వేసుకోవాలండి. అంటే 60 గ్రామ్స్ వరకే ఉంటుంది. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల వరకు వీటిని కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కూడా ముక్క కొంచెం మనం లైట్గా కలర్ గోల్డెన్ కలర్ వచ్చే వరకే వేయించుకున్నాం కదండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగే వరకు చికెన్ ముక్క కూడా వేగిపోతుంది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకొని ఇది వేడుండగానే దీంట్లో హాఫ్ కప్పు వరకు అంటే 120 గ్రామ్స్ నుంచి 150 గ్రామ్స్ వరకు కారాన్ని వేసుకోవాలి. అంటే పావు కప్పు వరకు 60 గ్రామ్స్ నుంచి 80 గ్రామ్స్ వరకు ఉప్పును వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని ఇందులోకి వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా నూనెలో మిక్స్ అయ్యేటట్టుగా ఈ పౌడర్లన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లన్నిటిని మనం వేడి మీద ఉండగానే వేసాం కదండి. ఇది కొంచెం చల్లారే వరకు వీటిని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత దీంట్లో మనం నిమ్మరసాన్ని వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇది మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి 4 నిమ్మకాయల్ని ముందుగానే రసం తీసి తీసుకున్నానండి. అంటే 40 ml నుంచి 50 ml వరకు అవుతుంది. దీన్ని అందులోకి పోసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న చికెన్ని ఇప్పుడు దీన్ని మనం ఒక గ్లాస్ బౌల్లోకి వేసుకోవాలండి. వేసుకొని దీన్ని ఒక 2 రోజుల పాటు అలాగే వదిలేయాలి. అంటే 48 అవర్స్ వరకు దీన్ని మూత పెట్టేసి అలాగే వదిలేయాలి. ఇప్పుడు 2 రోజుల తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తా అండి మీకు. దీన్ని మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. చూడండి, 2 రోజుల తర్వాత ఆయిల్ మొత్తం పైకి తేలింది. చూడండి, చూడడానికే చాలా బాగుంది కదండి. దీన్ని వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పికిల్ని తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.